Hi guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మా పాప బర్త్డే షాపింగ్ వీడియో, అలాగే బర్త్డే సెలబ్రేషన్ వీడియో అండి. ఈ వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం లేట్ అయిందండి. మేము కొంచెం బిజీ ఉండే, గణపతి నవరాత్రులు కదా, పూజలని అలా అని బిజీ అయిపోయాము. సో అలాగని వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. మేమైతే షాపింగ్కి అయితే వెళ్ళాము, షాప్కి అయితే వచ్చేసాము. ఇక మా పాపకు డ్రెస్సులు చూస్తున్నాము. తనకి డ్రెస్సులు ఎలా ఉండాలో ఏంటనేది తను ముందే ఫిక్స్ అయింది. సో ఆ విధంగానే డ్రెస్ చూస్తున్నాము. తను షాప్ అతనైతే వెరైటీ వెరైటీ ఆఫ్ డ్రెస్సులు అయితే చూపిస్తున్నారు. మా పాప కొంచెం సన్నగా ఉంటుంది కదండి, అలాగని పాపకి డ్రెస్ అయితే కొంచెం సెట్ అవ్వట్లేదు. తను వేసుకొని అయితే చూస్తుంది. అలా ఒక 2 or 3 డ్రెస్సులు అయితే వేసుకొని చూసింది. తనకు కొంచెం సెట్ అవ్వట్లేదని మేము ఇంకా వేరే షాప్కి వెళ్ళాము. ఈ షాప్లో అయితే ఒక 10 డ్రెస్సులు అలా చూసామండి. అయినా తనకు సెట్ అవ్వట్లేదు, తనకు నచ్చట్లే కూడా. అలాగని మేము ఇంకో షాప్కి వెళ్ళాము. ఆ షాప్లో తనకు డ్రెస్ అయితే ఒకటి నచ్చింది. తను ఏ డ్రెస్ తీసుకున్నది ఏంటనేది కామెంట్ చేయండి. మేము డ్రెస్ తీసుకొని ఇంటికైతే మళ్ళీ రిటర్న్ వస్తున్నాము. అలాగే వాళ్ళ స్కూల్లో అయితే బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటుంది. ఎలా చేసుకుంటుందో చూసేద్దాం. మా పాప బర్త్డే సెలబ్రేషన్ వాళ్ళ క్లాసులో సెలబ్రేషన్ చేసుకుంది వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. వాళ్ళ ఫ్రెండ్స్కి పెన్సిల్స్, బనానాస్, చిక్కీస్ అండ్ వాళ్ళ టీచర్స్కి పెన్స్ అలా ఇచ్చిందండి బర్త్డే అని. అలా స్కూల్లో సెలబ్రేషన్ చేసుకొని ఈవినింగ్ అయితే మేము కేక్ కట్ చేస్తున్నాము బర్త్డే అని. అదే రోజు మేము పూజ పెట్టుకున్నామండి, గణపతి పూజ, అలాగే కుంకుమార్చన ఉంది ఆ రోజు. అలాగని కొంచెం హడావిడి అయితే అయింది మాకు. అంత హరిబరి అయితే బర్త్డే సెలబ్రేషన్ జరిగిందండి. అలాగే మా పాప ఫ్రెండ్స్ వస్తానన్నారు, కానీ కొంచెం మేము పూజలో కూర్చుంటున్నాం కదా, బర్త్డే అని చెప్పేసి పూజలో కూర్చుంటున్నాం గణపతి పూజకు అని చెప్పేసి మేము వద్దని చెప్పాము. ఇలా సింపుల్గా అయితే బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాము. మా నైబర్స్ అక్కే వాళ్ళు వచ్చిర్రు, అలాగే మా పాప ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు వచ్చిర్రు. అలా ఈ విధంగా బర్త్డే సెలబ్రేషన్ అయితే మాకు జరిగింది. చిన్నగా అయితే చేసుకున్నాము, మరీ కేక్ కట్ చేయకుంటే బాగోదు కదా అని చెప్పేసి కేక్ అయితే కటింగ్ చేసుకున్నాము. కేక్ కటింగ్ అయిపోయాక గణపతి పూజకి వెళ్ళామండి. ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను, పూజ అండ్ కుంకుమ పూజ. ఆ వీడియో మీరు చూసే ఉంటారు. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మా పాప డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye guys.